హలో హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేసి సగ్గుబియ్యం వడియాలు పెట్టుకుంటున్నామండి. ఇదైతే హాఫ్ కేజీ సగ్గుబియ్యం మేము నైట్ అయితే నానబెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తానండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె అయితే స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. ఇది ఇప్పుడు ఇందులో నేను ఈ లోటతోన ఒక 6 లోటల వాటర్ అయితే వేసుకుంటాను. ఇక్కడైతే నేను ఇందాక చూపించిన మగ్గుతో 6 లోటల వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. ఇవి బాగా మరగనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూసారా, నీళ్ళు కొంచెం మసులుతున్నాయి. ఇప్పుడే వామ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. రాళ్ళు ఉప్పు వాడుతున్నానండి. ఇప్పుడు కొంచెం ఇది వాటర్ అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే చూసుకోవాలి. ఇక్కడైతే రాత్రి నానబెట్టుకున్న సగ్గుబియ్యం అండి. ఒకసారి వాటర్తో కడుక్కోవాలి. చూసారుగా, ఇక్కడ వాటర్ అయితే మసులుతుంది. ఇప్పుడు ముందుగా తీసుకున్న సగ్గుబియ్యం అయితే వేసుకుందాం. ఇలా సగ్గుబియ్యం అయితే వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మనకు అడుగు పడుతుంది. చూసారు కదండి, ఇలా ఉడుకుతుంది. ఇంకొంచెం ఉడకనివ్వాలి మనం. ఇంకొంచెం పల్సగా ఉంది, ఇంకొంచెం గాఢ అయ్యే వరకు చూసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా అయితే ఉడకనివ్వాలి. ఇంకా ట్రాన్స్పరెంట్ రావాలి. ఆ సాబ్దానా అనేది మొత్తం వాటర్ కలర్ వస్తుంది. అలా వచ్చే వరకు అయితే దాన్ని కొంచెం ఇంకొంచెం థిక్నెస్ రావాలన్నమాట. చూసారు కదండి, థిక్నెస్ అయితే వచ్చిందండి. ఈ మాత్రం థిక్నెస్ ఉంటే చాలు. ఇంకా మనకు సాబ్దానా కూడా ట్రాన్స్పరెంట్ అయిపోయింది మొత్తం. ఇప్పుడైతే దీన్ని కొంచెం గోరువెచ్చగా అయితే చల్లారనివ్వాలి. ఎందుకంటే నేను ప్లాస్టిక్ దాని మీద వేసుకున్నా కాబట్టి కరిగిపోతుంది ప్లాస్టిక్. కొంచెం గోరువెచ్చగా అయిందంటే మనకు ప్లాస్టిక్ది ఈ వడియాలకు కూడా తగలదు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని అయితే గోరువెచ్చగా కానిస్తాను. చూసారు కదండి, గోరువెచ్చగా అయితే అయ్యింది. మనకు థిక్ పేస్ట్ లాగా కూడా అయ్యింది. ఇప్పుడైతే నేను ఇది మేడ మీదకి తీసుకొని పోయి పాపడు అయితే వేస్తాను, సగ్గుబియ్యం వడియాలు. చూసారు కదండి, ఇక్కడైతే నేను ఒక కవర్ అయితే వేసుకున్నాను సగ్గుబియ్యం పాపడు వేసుకోవడానికి.
చూసారు, ఇప్పుడైతే నేను ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా అయితే ఒక చిన్న బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను అన్నమాట. ఇక్కడైతే నేను వడియాలు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా వేసుకోవడమేనండి. ఇలా అయితే మనం కవర్ మీద అంత అయితే పెట్టుకోవాలి. మన ఇష్టం, కాటన్ క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు అండి. ఇక్కడైతే నేను కొంచెం రిస్క్ కాటన్ క్లాత్ మీద తీయడానికి, ఇలా కవర్ మీద అయితే మనకు ఈజీగా ఉంటుంది. ఇలా ఇదంతా వేసుకోవాలన్నమాట. చూసారు అంటే సాబ్దానా పాపడ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలా హాఫ్ కేజీ సాబుదానాతోనైతే పెట్టుకున్నాను అనమాట. అదే సగ్గుబియ్యం పాపడ్ అనమాట. ఇంక ఇవి హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే 3 రోజులు ఎండబెట్టాక ఇలా అయితే వచ్చాయండి సాబుదానా పాపడు. ఇప్పుడైతే దీన్ని వేయించి చూపిస్తాను మీకు. చూసారుగా ఎంత మంచిగా ఎండిపోయినాయో. ఇట్లా చుంపితే మనకు. ఇప్పుడైతే నేను ఇవి వేయించి నూనెలో వేపి చూపిస్తానండి. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడైతే వేసుకుంటున్నాను. చూసారు అండి, ఇలా అయితే వేగుతున్నాయి. చూసారుగా అండి, సగ్గుబియ్యం పాపడ్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఎంతో రుచిగా ఉండే సగ్గుబియ్యం పాపడ్ అయితే రెడీ అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please.